మాది పల్లెటూరు అని చెప్పా కదా, మా పల్లెటూరులో దొరికిన సపోటాలండి. మా దగ్గర పచ్చికాయలు కిలో ఇరవై ఐదు రూపాయలకి ఇస్తారు. ఇలా తీసుకొచ్చుకుంటే మందులు లేకుండా ఇలా పెట్టేసుకుంటే పండుతూ. ఇక్కడ చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో. ఆల్రెడీ కడుక్కొని తిన్నారంటే తిన్నాకే చూపిస్తున్నాను. ఇదిగోండి, మనం వేసాం కదా అక్కడ టమాటా చెట్లు, అప్పుడు ఆ టమాటాలు కూడా వచ్చినాయి అని పంపించారు. మీకు కూడా ఇలానే ఉంటాయా? ఊరికి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చుకుంటారా? కానీ ఎంత స్వీట్ ఉన్నాయోనండి. ఇదిగోండి, మనం ఎలాంటి పగులుతుంది ఇంకా బాగా పండినాయి. మీరు పల్లెటూరు కూడా ఇలా తెచ్చుకోండి, పాల సపోటాలు చాలా బాగుంటాయి. వాటర్ యాపిల్ చూడండి, ఇది పింక్ అట్టుంది. ఎలా ఉందో చెట్టు, బరువు రాలిపోతుంది, ఎక్కువలు కూడా ఉండవు. నేల మీద వేస్తే ఎంత ఈజీ, దీనికి ఏం తెగులు కూడా ఏమి ఉండదేమో, కానీ తెగులు కూడా చాలా తక్కువ ఉంది, ఈజీగా పెంచుకోవచ్చు. మీకు చూపిద్దాం. ఏం వస్తుందా ఒకటి తీసుకొద్దాం. అదే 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 ఇప్పుడు మా ఊరు వచ్చాం కదండి, ప్రతిసారి చెప్తా సపోటాలు, మా మామిడికాయలు ఇటు తోటల కడుక్కొని తీసుకుంటాము. మామిడికాయలు కూడా కేజీ ఇరవై ఐదు రూపాయలు లెక్కన అయ్యి మామిడికాయలు అంటున్నారు, సపోటాకాయలు కేజీ ఇరవై ఐదు రూపాయలు లెక్కన ఇస్తారు. కొంచెం పెద్దవి చూసుకోండి. ఇదిగోండి, ఇవైతేనేమో ఎనభై రూపాయలండి కేజీ.
పొప్పటికాయలు యాభై అమ్మ ఇప్పుడు.
యా పచ్చికాయలా మాకు మొన్న ఇరవై ఐదు లెక్కన పంపించారు. ఇదిగోండి చూపిస్తున్నా కదా, ఇది మేము అంటు మామిడికాయలు అంటాము. హైదరాబాద్ అటు ఏమో తోతా పేరు అంటారు కదా ఇది. ఇదిగోండి ఎట్లా అనిపిస్తున్నాయి.
చూస్తే మళ్ళీ ఇక కొండ మంచిది తర్వాత
ఇదిగోండి ఒకటి ఇక్కడ కాదు, ఇదిగో ఇవి ఏమో నూట యాభై అంటండి పల్లెకాయలు. మాకు ఇలా వచ్చినప్పుడు మేము తోటల దగ్గరికి వచ్చి కోపించుకుంటాము. మీకు ఎలా అనిపిస్తుంది? బయట కొనుక్కోవడం కాదు, అది పల్లెటూరులో దొరికే అవకాశం. వీళ్ళు ఇక్కడే ఉంటారు, ఇక్కడే ఉంటారు. అది పక్కనే రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి. ఇది బెంగళూరు హైవే కదా, ఇది మాది బెంగళూరు హైవే కదండి. ఇప్పుడు బెంగళూరు హైవే కదా మనకు అయ్యింది,
బెంగళూరు కాయలు రూట్ ఏంటంటే పాల డైరీ పామూరు రూట్ అంటే మాలకొండ రూటు, పామూరు రూట్లో
పాల డైరీ దగ్గర. మాకు మాలకొండనే. అవును, దా దానికి ఆపోజిటే ఉంది.
పాల డైరీ ఆపోజిట్
అవైతే ఎనభై రూపాయలు, తోతాబేరేమో ఎనభై రూపాయలు, పల్లికాయలు అయితే నూట యాభై.
నూట యాభై.
ఇది ఎవరైనా కూడా కావాలంటే అప్పటికప్పుడు కోసిస్తారండి. కందుకూరు నుంచి పోయే రూట్ అనమాట ఇది. కావాల్సిన వాళ్ళు ఇటుకొచ్చిన వాళ్ళు మాత్రం తీసుకోవచ్చండి. బెంగళూరు వెళ్ళే వాళ్ళు తీసుకోవచ్చు, మాలకొండ, కనిగిరి, కనిగిరే కదా మనకి, పామూరు, సారీ పామూరు, ఇటు ఎవరైనా తీసుకోవచ్చండి.
పామూరు పామూరు.
మంచిగా ఉంటాయి.
మా ఫోన్ నెంబర్ కూడా ఫోన్ నెంబర్ కూడా చెప్పండి మీరు దాంట్లో.
ఒకసారి చూపించరా, ఒకసారి ఆ కవర్ చూపించరా. అది ఎలా ఉన్నాయి చూసారా? ఇప్పుడు ఇప్పుడు కోసాడు. సరే అండి.
దాంట్లో మా ఫోన్ నెంబర్ కూడా పెట్టి మామూలుగా
ఎందుకు అడుగుతున్నా, కందుకు తెలిసిద్ది కదా ఆటోమేటిక్గా. అంటే దూరం కూడా పంపిస్తారా మీరు?
ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఇస్తుంటాం.
ఇక్కడికి వచ్చిన వాళ్ళకే ఇస్తారు.
ఎక్స్పర్ట్గా ఏంటంటే మనం పంపించడానికి మన పనులు మనం ఉంటాం కదా.
అది హైదరాబాద్ అంటే అంత దూరం పంపించలేరు కదా అడిగినా. అది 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 వస్తారు కంపల్సరీగా, ఎందుకంటే కందుకూరు మాకు హైవే తెలుసు కాబట్టి.
చూసారు కదా, ఇలా ఎవరైనా కూడా వచ్చి మనం అక్కడ తోటలోనే ఉంటారు, పిలిస్తే వచ్చి కోసిస్తారండి. ఇది కందుకూరు పక్కనే మాలకొండ పోయే రూట్లోనే ఎవరికైనా ఎనీ టైం ఉంటారు.
లేదా రెండు కాయలు కోసుకోరా కదా.
ఈ సపోటాలు ఈ తోటలో ఏమైతే ఇంకా
ఇక్కడ కావు లోపల అయితే నాలుగు చెట్లు ఉంటే తెచ్చాము.
లోపల
అవి కూడా చేస్తా అయిపోతుంది లేవులే, అది మళ్ళీ వస్తేనే.
ఈ యాభై పాత సపోటాలు కదా ఇవి. ఇదిగోండి మాకు ఇలా దొరుకుతాయి ఈ పచ్చడి మామిడికాయలా. అదిగో చూడండి పత్తిది అండి. పల్లెటూరులో ఉంటే మొత్తం చాలా అవకాశాలు ఉంటాయి. అందరూ పల్లెటూరు వదిలిపెట్టి ఏదో పట్టణం పట్టణం ఎగబడుతున్నారు కానీ జనం పల్లెటూరే కరెక్టు. కానీ బ్రహ్మంగా చెప్పినట్టు పల్లెలు వదిలి పట్టణానికి ఎగబాగుతున్నారండి. ఏం తింటారో ఏం అర్థం కాలేదు. ఒకరినొకరు కొట్టుకొని చచ్చేది తప్పకాడ ఏమీ లేదు. ఈ పందిట్లో ఉంటే ఎంత బాగుందో, ఎంత ఎండ కొడుతున్నా కూడా చల్లగా ఉంది.
ఇది.
తాటి ముంజలు మా మావయ్య పంపించారు. ఇది వాటర్ యాపిల్ మా పెద్దమ్మ పంపించింది. ఇది సపోటా మామిడికాయలు మేము తోటలో కోసుకొచ్చాము. మామిడికాయలు ఇది ఇట్లా తినము మేము, కొన్ని రోజులు అయినాక అవి పండుతాయి, అప్పుడు తింటాము మేము.
మాది పల్లెటూరు కాబట్టి ఇలా తెచ్చుకుంటాము. ఇవన్నీ చూసారు కదా వాటర్ యాపిల్ ఎన్ని వచ్చినాయో, మీకు చూపించాం కదా చెట్టు ఎలా ఉండిందో. మీరు కూడా తెచ్చుకుంటారా పల్లెటూరు పిల్లల్ని? మనం ప్రతి డ్రెస్కి చున్నీలు కావాలంటే ఇదే కొనుక్కోటి ఎక్కువ రేట్ అయిద్దని ఇది పెట్టామమ్మ ఫోన్లో చూసి. ఇది మూడు వందలు పది చున్నీలు ఉన్నాయంట. అసలు ఎలా ఉంటాయో తీసుకొచ్చాం కదా, బాగాలేదంటే మళ్ళీ ఆఫీస్ పెట్టచ్చు అంట అని తెప్పించాము. చూడండి ఎలా ఉంది, మీకు కూడా యూజ్ అయ్యిద్ది. అంటే పిల్లలు ఏంటంటే మనకి ఆ పిల్లలు ఉన్నప్పుడు కావాలి కదా, మాడపిల్లలు ఉంటేనా ప్రతి డ్రెస్కి ఒక చున్నీ కావాలి. ఇలా ఎలా ఉందో మీకు చూపిద్దాము, యూజ్ అయిద్దేమో. పర్లేదు అన్నట్టుంది, మనం పెట్టిన కాస్ట్కి ఇది న్యాయమే అన్నట్టుంది. ఓపెన్ చేసి చూపిస్తాను. అన్ని కలర్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి దానికి అదే అంత పొడవు ఏమి అనిపించట్లేదు, చాలా సైడ్కి వేసుకుంటారు కాబట్టి. ఇదిగోండి అంటే మేము ఏదో ఎవరో చూపించమని చూపించలేదమ్మా, ఎందుకంటే కొంతమంది పిల్లలకి అవసరం అయిద్ది, అట్లా యూజ్ చేసుకుంటారు. డైలీ వేసుకునే డ్రెస్సులకి ఇంట్లోకి చున్నీలు కావాలంటే రాదు కదా, ఇలాంటివి ఉపయోగపడతాయని నేను పెడుతున్నాను. బాగుంది, ఎవరైనా తెచ్చుకోవచ్చు, అంటే పెట్టుకొని తెప్పించుకోవచ్చు. అన్ని కలర్స్ ఉన్నాయి ఇవి చూడండి. దీంట్లో బ్లాకు, ఇది cream colour, red, white, blue, అంటే అన్ని కలర్స్ ఇచ్చాడు. మంచిగా ఉన్నాయి. ఎవరికి నచ్చితే మాత్రం తెప్పించుకోండి అమ్మా. ఇది మీషోలో తెప్పించుకున్నాము. అంటే ఎవరికైనా యూజ్ అయిద్ది. అంటే ఏంటంటే అండి, మన ఆడవాళ్ళ బుద్ధి ఎట్లా అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి ఎక్కడ తక్కువ వచ్చిద్దా, కొంచెం నార్మల్గా ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకి ఎలా నాలుగు చున్నీలు అంటే ఎలా వస్తాయి అన్నట్టు ఎక్కడ తక్కువ వచ్చింది అన్నట్టు చూస్తాము. ఇంట్లో డైలీ వేసుకుని మాత్రం బాగా ఉంటుందండి. మీకు అవసరమైతే తెప్పించుకోండి అమ్మా, దీంట్లో ఏమీ లేదు. నాకు నచ్చింది, మాకు ఇట్లా ఏదన్నా వాకింగ్కి వెళ్ళేటప్పుడు కట్టుకుని కానీ బాగుంటుందని తెప్పించుకున్నాం. చూసారు కదండి, మన పసుపు మన గార్డెన్లో వచ్చింది. తీసిన కొమ్ములు ఇప్పుడు నా దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది కదా, శివరాత్రి అప్పుడు తీసాము. ఇప్పుడు పట్టించుకొచ్చుకున్నాను. నాకు పసుపు కూడా అయిపో వచ్చిందని పిండి మిల్లుకి వెళ్ళి పట్టించుకున్నాను. ఎలా ఉందో చూసారా, అసలు ఎంత బాగా అనిపించిందో. పోయినసారి ఏంటంటే ఎమ్మిడే పట్టించానమ్మా, ఒక్క పది ఇరవై రోజుల్లోనే ఎండబెట్టేసి పట్టించాను. ఆ పసుపు కూడా ఇంకా నా దగ్గర ఉంది. ఇదిగోండి, ఇది ఏ కలర్ ఉందో ఇది ఏ కలర్ ఉందో మీకు ఏది కరెక్ట్ అనిపిస్తారు. ఎక్కువ రోజులు కొమ్ములు తీసి అక్కడ పెట్టినందుకు ఈ కలర్ వచ్చిందా, లేకపోతే ఎమ్మటే పట్టించుకున్నందుకు ఈ కలర్ వచ్చిందా, ఇది ఒకసారి తీసి కూడా చూపిస్తాము ఎలా ఉందో చూడండి. దీన్ని కుంకుమ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. కుంకుమరాలు దొరుకుతాయి కదా మనకి, తీసుకొని చేసుకున్నా కూడా చాలా బాగుంది. ఆ పసుపు మీద కొంచెం మీకు వేసి చూపిద్దాము. ఆ కుంకుమ మీద నా పసుపు పైన అమ్మా, ఇదిగో దీనికి దీనికి ఎంత తేడా ఉందో చూసారా. అంటే ఏది కరెక్ట్ అండి, తొందరగా వేయించినందుకు ఈ కలర్ వచ్చిద్దా, లేకపోతే ఎక్కువ రోజులు ఉన్నందుకు. కొమ్ములు కూడా నేను ఈసారి ఒక నెల లేటు తీసాను, అంటే అంతకుముందు తొందరగా తీసాను, ఈసారి లేటు తీసానేమో అనిపించింది. అది కరెక్ట్ కలరా, ఇది కరెక్ట్ కలరా, మీకు నచ్చిద్దా? నేను చేతం ఏదైనా ఆర్గానిక్గా పండించుకుంటే మాత్రం ఎంత బాగుంటుందో కదా. ఎక్కడికి వెళ్ళినా కూడా పదే పదే అంటారండి, ఆర్గానిక్గా మీరు భలే పండించుకుంటారు, భలే పండించుకుంటారు. ఆర్గానిక్గా పండించుకునే వాళ్ళకే అర్థమైద్దమ్మా. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ కొట్టనమ్మా, మీరు సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. నేను ఈసారి అయితే కొమ్ములు ఉంచుకోలేదు. మాకు ఇక్కడ మోండా మార్కెట్లో దొరుకుతాయి అన్నారు. ఆ టయానికి మోండా మార్కెట్లో దొరుకుతాయంట. ఆ టయానికి నేను తెప్పించుకుందాము అని నేను మొత్తం ఉన్న పసుపు కొమ్ములన్నీ ఉడకబెట్టేసుకున్నాను. అప్పుడు మళ్ళీ తెప్పించుకుంటాను. నేను తెప్పించుకున్నప్పుడు ముందు కావాలంటే ఏ టైం దొరుకుతుంది, నేను పెట్టే టైం కూడా ఒక వీడియో చేస్తానమ్మా, ఎక్కడ దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు అంట. లేదంటే మేము అక్కడ హైదరాబాద్ ఉంటాం కాబట్టి మోండా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. మాకు ఎనీ టైం దొరుకుతాయి అంటే పచ్చి పసుపు కొమ్ములు. అలా తెచ్చుకొచ్చి పెడదాము. కొత్తగా పెట్టుకునే వాళ్ళు కూడా పెట్టుకోండమ్మా. ఒక ఐదు టబ్బులు ఆరు టబ్బులు అయితే మనకు సంవత్సరానికి సరిపోయినంత. నాకు ఇది కిలోన్నర వచ్చింది.
నేను ఆరు టబ్బుల్లో పెట్టాను, ఏడు టబ్బుల్లో పెట్టాను. అంటే రెండు మూడు బకెట్లు ఉన్నాయి, ఒక ఆరు టబ్బులు ఉన్నాయి కాబట్టి మొత్తం ఏడు టబ్బులు అంతా పెడితే నాకు ఒకటిన్నర కిలో వచ్చింది. మీరు కూడా ఇలానే పెట్టుకోండి అమ్మా, ఈజీ, చాలా ఈజీ. నాకు తెలిసి ఇంకొకసారి ఎక్కువ చదువుతున్నానేమో, పసుపుకు మాత్రం ఎలాంటి తెగులు ఉండదు, మనం వాటర్ ఇచ్చుకోవడం తప్పక ఏముండదు. మంచిగా ఇప్పుడే కంపోస్ట్ చేసి నింపుకోండి, తర్వాత పెట్టేసుకోండి, కొమ్ములు వచ్చింటాయన పెట్టేసుకోండి, అంతకన్నా ఏమీ లేదు. చాలా తెగులు తక్కువ, ఏంటంటే జీరో మెయింటింగ్, ఒట్టి వాటర్ పోస్తే చాలమ్మ రోజు మంచి రోజా, అంతకన్నా ఏమీ లేదు. ప్రతి వాళ్ళు పెట్టుకుంటారు అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టినమ్మా. బాయ్ అమ్మా.